నా సీనాడు ఒకసారి ఇటు చూడు. అందరూ ఒకసారి ఇటు చూడు.
ఈ రోజున గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి ప్రోద్బలంతో మంగళగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడికి కూడా పదవులు పదవులు ఇచ్చే విషయంలో కూడా చాలా వరకు న్యాయం జరుగుతుంది. అన్ని సామాజిక వర్గాల వర్గాల వారిని కూడా కలుపుకుంటూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే విధంగా, అలాగే తెలుగుదేశం పార్టీకి కృషి చేసిన వ్యక్తులందరికీ కూడా ఈ రోజున ఒకరి తర్వాత ఒకరికి రాష్ట్ర వ్యాప్తంగా పదవులు ఇవ్వడం మనందరం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజున నారా లోకేష్ గారి ప్రోద్బలంతో, వారి ఆదేశాల మేరకు రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా సోదరులు మంగళగిరి నియోజకవర్గంలో చిన్నతనం నుంచి కూడా ఎస్ఎఫ్ఐ కానివ్వండి, అలాగే సిపిఐ పార్టీ కానివ్వండి, అందరితోనూ చిన్ననాటి నుంచి కూడా మంచి సంబంధాలు ఏర్పరచుకొని పోరాటాలు చేయగల వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో గతంలో కానివ్వండి, ఎన్నికల ముందు కానివ్వండి, ఎన్ని ఎన్నికల తర్వాత కానివ్వండి, పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ గెలుపు కోసం కృషి చేసిన వ్యక్తిగా విన్నుకోట శ్రీనివాసరావు గారిని గుర్తించి వారికి రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నారా లోకేష్ గారు నియమించడం, చంద్రబాబు నాయుడు గారు ఆమోదం వేయటం వేయటం ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. అలాగే రాష్ట్ర కాపునాడు నాయకులందరూ కూడా విన్నుకోట శ్రీనివాసరావుకి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం పట్ల వారందరూ కూడా చాలా సంతోషం వెలిబుచ్చుతున్నారు. వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. వారందరితో పాటుగా తెలుగుదేశం పార్టీ తరపున, నా తరపున కూడా వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఏ బాధ్యత అప్పచెప్పినప్పుడు కూడా వారు పరిపూర్ణంగా పూర్తి చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి వారికి నా హార్దిక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలోనే మరి అభివృద్ధిలో మంగళగిరి నియోజకవర్గం పరుగులు పెడుతుంది. మరి అలాగే రాష్ట్రంలోని మరి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినటువంటి గౌరవనీయులు పెద్దలు IT విద్యా శాఖ మాచులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారికి, అలాగే ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల అనుసారం మరి నాకు ఒక గౌరవప్రదమైన రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినందుకు మరి వారికి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి మా స్థానిక శాసనసభ్యులు పెద్దలు నారా లోకేష్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నాకు అప్పగించినటువంటి ఈ కాపు కార్పొరేషన్ బాధ్యతని నీతిగా నిజాయితీగా కాపుల అభ్యున్నతి కోసం, కార్పొర కాపు కార్పొరేషన్ అభ్యున్నతి కోసం మరి కాపుల్ని అలాగే కూటమి నాయకుల్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కాపు సోదరులను అందరినీ కూడా కలుపుకొని మరి కాపు కార్పొరేషన్ ద్వారా మన రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధిని కాపు కార్పొరేషన్ ద్వారా కాపుల అభ్యున్నతికి తోడ్పడటానికి నా వంతు సహకారం మరి కాపులకు అందజేస్తానని తెలియజేస్తూ, భవిష్యత్తులో పార్టీ అప్పగించిన ఏ కార్యక్రమమైనా ఒక క్రమశిక్షణ కలిగిన ఒక సామాన్య కార్యకర్తలాగా నేను పనిచేస్తానని, పార్టీ విధి విధానాలు కట్టుబడి ఉంటానని నేను నియోజకవర్గంలో ప్రజలందరికీ మరి ఒక్కసారి మరి గౌరవాలు పెద్దలు నారా లోకేష్ గారికి, అలాగే మా గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి శ్రీ గౌరవనీయులు పెద్దలు పోతినేని శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా నియోజకవర్గ కాపు సోదరులందరి తరపున జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమింపబడిన విన్నకోట శ్రీనివాసరావు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే క్రమశిక్షణ పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి సృష్టికర్త లోకేష్ బాబు గారికి ధన్యవాద ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా కాపుల్ని గుర్తించి మరి మంగళగిరిలో కష్టపడిన కార్యకర్తకి గుర్తింపు తీసుకొస్తున్న లోకేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున మా కాపు సోదరులందరికీ కూడా, సోదరీమణులందరికీ కూడా చాలా ఆనందకరమైన రోజు. ఈ రోజున మా ప్రీతమ నాయకులు లోకేష్ బాబు గారు కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తించుకొని రాష్ట్ర స్థాయి పదవులు అందరికీ కూడా అందజేస్తూ అందరినీ ఉత్తేజపరుస్తూ ఈ రోజున కలు వైకుంఠంగా ఉంది. మేమందరం కూడా పోతినేని శ్రీనివాసరావు గారిని కలవటం మాకు అందరికీ కూడా ఆనందకరంగా ఉంది. అలాగే రానున్న రోజుల్లో కూడా ఎంతోమందికి మరి ఉన్నతమైన పదవులు ఇవ్వటానికి లోకేష్ బాబు గారు సిద్ధంగా ఉన్నారు. మా అందరికీ కూడా మంగళగిరి కాన్స్టిట్యున్సీలో పుట్టడమే మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాగే మా పార్టీకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
విన్నకోట శ్రీనివాసరావు గారికి కాపు కార్పొరేషను డైరెక్టర్గా ఇవ్వటం ఈ రోజున కాపులకి అందరినీ కూడా గుర్తించినట్లుగా అయింది. ఆయన చాలా సీనియర్ కార్యకర్త, నాయకుడు. ఫస్ట్ నుంచి కూడా ఎంతో క్రమశిక్షణ కలిగి ఏ పదవి లేకపోయినా కూడా వాలంటీర్గా సామాన్యులకి అందుబాటులో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున అటువంటి వ్యక్తికి సముచితమైన స్థానం కల్పించారు. అది చాలా సంతోషము. మేము కూడా కాపు రక్షణ వేదిక తరపున వారికి ఆర్థిక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే లోకేష్ బాబు గారికి, సీఎం గారికి కూడా మేము ఆర్థిక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇట్లాగే సీనియర్ పర్సన్స్ని గుర్తించి కంపల్సరీగా మీరు సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.